ఆవిడ చెప్పిన దానికి షాక్లో ఉన్న రుద్ర ఆవిడ సడన్గా అలా చాక్ విసిరేయటంతో ఇవాన్ కంటే ముందుగా రియాక్ట్ అయి పక్కకి తప్పుకుని ఆ చాక్ చివరిని పట్టుకుని సేమ్ ఆమెలానే ఆమె వైపు విసిరాడు చాలా షార్ప్గా చూస్తూ. క్షణాల్లోనే అది ఏమాత్రం ఊహించని అక్షిత్ తల్లి షాక్తో కళ్ళు పెద్దవి చేసి చూస్తూ ఉండగానే ఆవిడ కుడి భుజంలో దిగిపోయింది ఆ చాక్. ఆమె గట్టిగా అరుస్తూ ఆ చాక్ మీద చేయి పెడితే ఇవాన్, ఇషిక ఇద్దరు షాక్ అయ్యి రుద్ర వైపు చూసేసరికి రుద్ర మొహం ఎర్రని ఎరుపు రంగులోకి మారిపోయి ఆవేశంతో కనిపించటమే ఇవాన్ రుద్ర భుజం మీద చేయి వేసి కంట్రోల్ ఈశాన్ అని అన్నాడు. రుద్ర ఆ చేతిని విసిరికొట్టి కోపంగా ఆవిడ భుజంలో దిగిన చాక్ని ఫోర్స్గా వెనక్కి లాగాడు. ఆ ఫోర్స్కి చాక్తో పాటు రక్తం చిమ్మి అక్షిత్ నాన్నగారి మొహం మీద పడితే ఆయన షాక్తో కళ్ళు పెద్దవి చేసి మనసులోనే గింజుకుంటూ ఉన్నారు. ఇక అక్షిత్ అమ్మగారి ప్రాణం పోయినంత విలవిలలాడుతూ ఉంటే రుద్ర ఆవేశంగా ఆవిడ వైపు వెళ్ళబోతుంటే ఇవాన్ ఆపుతూ, ఈ రోజుకి ఇది చాలు ఈశాన్, మళ్ళీ మరోసారి నువ్వు ఆవిడ మీద నీ రివెంజ్ తీర్చుకుందు. ఇంకా నీకు తెలియాల్సింది చాలా ఉంది, మీ మమ్మీకి కూడా అని చెప్పి రుద్రని తీసుకుని చాలా కష్టంగా బయటికి వచ్చి తనకక్కడ ఉన్న ఆయా ద్వారా జ్యూస్ తెప్పించి ఇవ్వగానే ఆ జ్యూస్ విసిరి కొట్టిన రుద్ర, ఇంకా ఎందుకు వాళ్ళని క బ్రతకనిస్తున్నారు? మీ నుంచి నన్ను దూరం చేశాక కూడా వాళ్ళ మీద కనికరం చూపిస్తున్నారా? వాళ్ళ కొడుకుని చంపేసినట్టు వీళ్ళని చంపేయలేకపోయారా అని అరిచాడు ఆవేశంగా. నాకు నీకంటే ఎక్కువ కోపం ఉంది ఈశాన్, కానీ చంపలేను. దానికి కూడా కారణం ఉంది. Because వాళ్ళు శిక్ష అనుభవించాలి శిక్ష అనుభవించాల్సింది నా చేతుల్లో కాదు, నీ చేతుల్లో. అండ్ ప్రాణం ఉన్నా లేవలేని అక్షిత్ నాన్నగారిని చూసి ఆమె జీవితాంతం కుల్లి కుల్లి ఏడుస్తూ ఆయనకి సేవలు చేసుకుంటూ బ్రతకాలి. అందుకే ఇక్కడ పెట్టాను. ఇక్కడ ఏమి వాళ్ళు ఊరికే ఉండటం లేదు, పిల్లలకి ఆయా పనులు చేస్తుంది ఆమె. అంతకంటే దుర్భరమైన జీవితం ఇంకొకటి ఉండదు ఆమెకి. గొప్పగా బ్రతికి సడన్గా డబ్బు లేని వాళ్ళుగా ఆయనకి ట్రీట్మెంట్ ఇప్పించడానికి కూడా లేక దేహి అంటూ అడుక్కుంటూ ఉండటం కంటే ఒక మనిషికి పెద్ద శిక్ష ఏం ఉండదు ఈశాన్. అదే చంపితే క్షణాల్లో ప్రాణం పోతుంది. కానీ వాళ్ళు చేసిన దానికి అది కాదు నేను చూపించాలనుకుంది. నిన్ను తీసుకువచ్చి వాళ్ళ కళ్ళెదురుగా పెట్టి నా కొడుకు వీడు అని గర్వంగా చెప్పుకోవాలి అనుకున్నాను, చెప్పుకున్నాను అని చాలా గర్వంగా అన్నాడు.
అయినా రుద్ర కోపం తగ్గకపోతే తన ఆవేశం కోపం తగ్గించుకోవడానికి అటు ఇటు తిరుగుతూ ఉంటే ఇషిక ఆశ్చర్యంగా రుద్ర వైపు చూస్తూ, వాడిని చూస్తుంటే మిమ్మల్ని చూస్తున్నట్టే అనిపిస్తుంది ఇవాన్ గారు. ఆ రోజు మీరు ఆవేశంలో అక్షిత్ని చంపేశారు. ఈరోజు మీరు ఆపకపోయి ఉంటే వీడు అంతే ఆవేశంలో వాడిని చంపేసి హంతకుడు అయ్యేవాడు అని అనగానే ఇవాన్ చిన్నగా నవ్వాడు. కానీ అది బాధతో వచ్చిన నవ్వని ఇషికకి అర్థం కాలేదు. కానీ ఇవాన్కి మాత్రం బాగా తెలుసు కదా ఆ నవ్వెందుకో. ఎందుకు నవ్వుతున్నారు అని ఇషిక చిరుకోపంగా అడిగితే, ఏమీ లేదులే, దాని గురించి వదిలే, వాడికి ఇంకా నిజం తెలియాలి, పూర్తిగా చెప్పేయాలని అనుకుంటున్నాను ఇషు. వాడి కోపం తగ్గితే మొత్తం చెప్పేసి వాడి మనసులో ఉన్న అనుమానాలు భయాలన్నీ తీసేయాలి. ఇక నాకు ఇష్టం లేదు వాడి మనసులో ఏదో పెట్టుకుని మనకి దూరంగా ఉండటం అని సీరియస్గా అన్నాడు ఇవాన్. సరే అయితే చెప్పండి అని ఇవాన్ వైపు చూసిన ఇషిక ఇవాన్ రుద్ర వైపే చూస్తూ ఉంటే రుద్ర తన కోపాన్ని తగ్గించుకోవటానికి ప్రయత్నించినా అవ్వకపోవటంతో ఇవాన్ దగ్గరికి వెళ్ళి రుద్రని ఇవాన్ వెళ్ళి రుద్రని గట్టిగా హత్తుకొని, control yourself Ivan. Ishan, నీకంటే ఎక్కువ కోపం వస్తుంది నాకు, కానీ ఇంకా నీకు నిజం తెలియాలి కదా. నేనెందుకు నిన్ను కనిపెట్టలేకపోయానో కూడా నీకు తెలియాలి. ఇన్ని రోజుల నా ప్రయత్నం నీకు తెలియాలి. నీకోసం మేము ఏమేం చేశామో నీకు తెలియాలి అని ఎమోషనల్గా అంటూ రా అంటూ తీసుకువెళ్ళి ఇషిక పక్కన కూర్చోబెట్టి ఇషిక వైపు ఒకసారి చూసి, నీ గురించి తెలిసాక నేను వెంటనే ముంబై వెళ్ళాను ఇషాన్. కానీ అప్పటికే నిన్నొక టీంకి అమ్మేశారని తెలిసింది. అది కూడా చాలా రకాలుగా చాలా చోట్ల ఉంటుందంట. నిన్ను వెతికించటం కోసం ప్రైవేట్ డిటెక్టివ్ని పెట్టించాను, పోలీసులని అరెస్ట్ అలర్ట్ చేశాను. అన్నీ చేసినా నువ్వు ఎక్కడ ఉన్నావో మొదట తెలియలేదు, కానీ తర్వాత తెలిసేసరికి చాలా ఆలస్యం అయిపోయింది అని కన్నీళ్లతో అంటూ రుద్ర వైపు చూస్తూ, నువ్వు చిన్నపిల్లల్ని కిడ్నాప్ చేసి వాళ్ళ చేత డ్రగ్స్ అమ్మించడం, పరాయి దేశాలకి అమ్మేయటం లాంటి ముఠాకి వెళ్ళావంట. మరీ ముఖ్యంగా అని చెప్పడానికి కష్టంగా ఉంటూ చిన్నపిల్లల బెగ్గింగ్ కోసం పెడతారంట, అలాంటి ముఠాలలో ఉన్నావని తెలిసింది. అది తెలిసాక నా ప్రాణం విలవిలలాడిపోయింది అని అనగానే రుద్ర కన్నీళ్లతో, అవును, నన్ను కూడా బెగ్గర్ని చేశారు. నా చెయ్యి విరిచినంత పని చేశారు. ఎంత నొప్పో తెలుసా, ప్రాణం పోయేది నాకు. ఇంకా గుర్తుంది, ఆ ట్రాఫిక్లో అందరి దగ్గర చేతులు చేస్తూ డబ్బులు తీసుకోవాలి. ఆ డబ్బులన్నీ సాయంత్రానికి తీసుకువెళ్ళి వాళ్ళు మాకు టార్గెట్ ఇచ్చినంత ఇవ్వకపోతే మమ్మల్ని కొట్టే కొట్టి చంపేసేవాళ్ళు. ఎంత బాధో తెలుసా. నా తల్లిదండ్రులు ఎందుకు నన్ను ఇలా వదిలేశారని ప్రతిరోజు మిమ్మల్ని అసహ్యించుకుంటూనే ఉండేవాడిని.
అంత అసహ్యం మీరంటే నాకు అని కన్నీళ్లతో కోపంగా చెప్పి, మీరు చాలా ఆలస్యం చేశారు, చాలా చాలా ఆలస్యం చేశారు. ఆలోపే నా వల్ల నా వల్ల ఒక తప్పు జరిగిపోయింది అనగానే ఇవాన్ సీరియస్గా, అది తప్పు కాదు ఇషాన్, చాలా కరెక్ట్. నువ్వు చేసిన దానివల్ల ఎంతమంది పిల్లలు బయటపడ్డారో తెలుసా? నువ్వు చేసింది హత్య కాదు ఇషాన్, నువ్వెప్పుడు అలా అనుకోకు అని అనగానే ఇషిక షాక్ అయ్యి, ఏం మాట్లాడుతున్నారు ఇవాన్ గారు? మన ఇషాన్ ఒకరిని చంపటం ఏంటి? లేదు లేదు, మీరు పొరపాటు పడుతున్నారు అని కంగారుతో పాటు భయాన్ని కూడా కలగలిపి చెప్తే రుద్ర అది నిజం కావటంతో బాధగా తలదించుకున్నాడు. ఇవాన్ మాత్రం గంభీరంగా, నిజం చెప్తున్నాను ఇషు, మన ఇషాన్ హత్య చేయలేదు, దుష్ట సంహారం చేశాడు అంతే అని జరిగింది చెప్పటానికి తనని తాను సిద్ధం చేసుకున్నాడు. ఇక్కడ రుద్ర ఇక్కడ కొంత రుద్ర నెరేషన్లో, ఇంకొంత ఇవాన్ నెరేషన్లో వస్తుంది. మెయిన్ పాయింట్స్ మాత్రం నా నెరేషన్లో వస్తాయి. చాలా త్వరగా గతం కంప్లీట్ చేయటానికి ట్రై చేస్తాను. సో మధ్యలో గతం త్వరగా ఎండ్ చేయండి అని మాత్రం అనొద్దు ప్లీజ్. ఇషాన్ గట్టిగా ఊపిరి పీల్చుకుని చెప్పండి అన్నట్టు ఇవాన్ వైపు చూస్తే, నీ గురించి నాకు తెలిసింది ఎప్పుడో తెలుసా? నువ్వు వాళ్ళ నుంచి తప్పించుకోవటానికి, చిన్నపిల్లని కాపాడటానికి, నీ ఫ్రెండ్ని రక్షించుకోవటానికి వాడిని చంపినప్పుడు ఆ రోజు నీ గురించి తెలిసింది. అది కూడా నువ్వు అక్కడి నుంచి పారిపోయాక అని ఇషిత బర్త్డే రోజు వచ్చిన ఫోన్ కాల్ గుర్తు చేసుకున్నాడు. మీకు గుర్తుంది కదా, లాస్ట్ అప్డేట్లో ఇషిత పుట్టినరోజు నాడు ఇవాన్కి ఫోన్ కాల్ వస్తే తను మాట్లాడి అటువైపు చెప్పింది విని షాక్తో ఫోన్ వదిలేసింది. అది ఇందుకే. ఇవాన్ ఫోన్ కాల్లో తను పెట్టిన డిటెక్టివ్ అండ్ పోలీసులు వాళ్ళ ద్వారా రుద్ర ఆ వ్యక్తిని చంపేశాడే చంపేశాడని పారిపోయాడని, అక్కడికి వెళ్ళాడో కూడా తెలియదని, కనీసం ఫోటో కూడా లేదని, వీళ్ళ దగ్గర కూడా ఇన్ఫర్మేషన్ లేదని, వీళ్ళందరూ పారిపోయారని తెలుసుకొని షాక్ అయ్యాడు. తన కొడుకు చిన్న వయసులోనే ఒక వ్యక్తిని చంపటం ఏంటి అనుకుని. కానీ వెంటనే రియాక్ట్ అయిపోయి రుద్ర మీదకి ఏ చిన్న కేసు కూడా లేకుండా మొత్తం వాళ్ళ తప్పే ఉందన్నట్టు నిరూపించేసి రుద్ర వైపు ఎవరూ చూడకుండా చేశాడు Ivan. At the same time Rudra కోసం ప్రయత్నం చేయగా రుద్ర ముంబై సిటీలోనే లేడని, ఎక్కడికో వెళ్ళిపోయాడని, అతని ఫోటో కాదు కదా చిన్న ఆనవాళ్ళు ఏమీ లేవు అని తెలిసి పూర్తిగా నిరుత్సాహపడ్డాడు. ఆ విషయం సాగర్కి తెలియగానే షాక్ అయిపోయి బర్త్డే అయిపోయిన తర్వాత రోజే ఇంపార్టెంట్ వర్క్ ఉందని చెప్పి తిరిగి ఇద్దరూ కలిసి ముంబై వెళ్ళి అక్కడ పోలీసుల్ని కలిసి కనీసం సీసీటీవీ ఫుటేజ్లోనైనా ఏదైనా క్లూ దొరుకుతుందేమోనని వెతికారు.
కానీ ముందుగానే ఆ ముఠా వాళ్ళు చేసే ఇల్లీగల్ పనుల వల్ల ఎవరికైనా రిస్క్ ఏర్పడుతుందేమోనని పిల్లల్ని కిడ్నాప్ చేయటమే తప్ప వాళ్ళ గురించి చిన్న ఆధారం కూడా ఉంచుకునే వాళ్ళు కాదు. సో చిన్న పిల్లల ఫోటోలు లాంటివి ఏవి వాళ్ళు పెట్టుకోకపోవటం వలన, పైగా bus stop, railway station, auto stand, city అంటూ ప్రతి చోట అలాంటి పిల్లలు చాలామంది కనిపించటం వలన ఇషాన్ ఎవరో తెలియక ఒక్కసారిగా తన హోప్స్ అన్నీ పోయినట్టు చాలా బాధపడ్డాడు ఇవాన్. ఆ రోజు మొదలు తనకి వచ్చే ప్రాఫిట్స్లో నైంటీ పర్సెంట్ అలాంటి చిన్నపిల్లల కోసమే సెపరేట్గా ప్రతి సిటీకి ఒక ఆశ్రమాన్ని ఏర్పాటు చేసి సగం డిస్ట్రిబ్యూట్ చేస్తూ ఉండేవాడు. ఇక చిన్నపిల్లల్ని కిడ్నాప్ చేసే వాళ్ళని రిస్క్ చేసి తన వంతు సాయంగా డిటెక్టివ్ అంటే తను పెట్టుకున్న సీక్రెట్ మనుషుల ద్వారా పట్టిస్తూ వాళ్ళల్లో తన కొడుకు ఉన్నాడా అని వెతుక్కుంటూ చాలా ఆశగా తన కొడుకు కోసం ఎదురు చూశాడు. ప్రతి ఒక్కరిలో తన కొడుకుని చూసుకుంటూ ఇదంతా చేస్తుంటే నా కొడుకు ఎప్పటికైనా నా దగ్గరికి వస్తాడు, కనీసం క్షేమంగానైనా ఉంటాడన్న పిచ్చి ఆశతో ఎదురు చూస్తూనే ఉండిపోయాడు ఇవాన్. సాగర్ మాత్రం పూర్తిగా హోప్స్ వదిలేశాడు ఇషాన్ గురించి చిన్న ఇన్ఫర్మేషన్ కూడా దొరకకపోవటంతో. ఇక ఇవాన్ వాటికి తోడు ప్రాఫిట్స్లో మిగిలిన సగభాగం తనకి చేతనైనంత సాయంగా అనాథ పిల్లలకి చదువులో స్కాలర్షిప్లో అంటూ జెన్యూన్గా ఉండే వాళ్ళ ప్రొఫైల్స్ చెక్ చేసి మరి వాళ్ళ చదువులకి ఖర్చు మొత్తం తనే భరిస్తూ ఎవరికీ తెలియకుండా తన పేరుని పూర్తిగా హైడ్ చేసేసి వాళ్ళ దృష్టిలో ఒక దేవుడిగా నిలిచాడు. అదంతా చేసింది కూడా తన కొడుకు వాళ్ళల్లో ఒకడే చదువుకుంటూ ఉంటే తన సాయం పొంది ఎటువంటి ఇబ్బంది లేకుండా తనకిష్టమైన చదువు చదివి ఎప్పటికైనా కనీసం ఆ చదువు చెప్పినందుకు తనని కలవటానికి ట్రై చేస్తాడేమో అని, అప్పుడైనా తన కొడుకు తన దగ్గరికి వస్తాడేమో అన్న ఆశతో ఎప్పుడు కూడా తన ఆశని సన్నగిల్లనివ్వకుండా ప్రతి ఒక్క సిటీని గాలించమని మనుషులని పెట్టాడు. సంవత్సరాలు గడుస్తున్నాయి, కానీ ఇషాన్ గురించి చిన్న ఇన్ఫర్మేషన్ కూడా దొరకలేదు. పోను పోను అసలు తన కొడుకు ఎక్కడ ఉన్నాడో తెలియక, బ్రతికున్నాడో లేదో తెలియక చాలా బాధపడ్డాడు. తనకి తోడు సాగర్ కూడా చాలా ట్రై చేశాడు, కానీ దొరకలేదు. పైగా రుద్ర గురించి చిన్న ఆధారం లేదు, చిన్న ఫోటో లేదు, ఏదీ లేకపోవటంతో పట్టుకోవటం చాలా కష్టమైంది.
తన కొడుకు తనకెప్పటికీ కనిపించడన్న బాధతో ఇవాన్ కృంగిపోతున్న సమయంలోనే శక్తి ప్రేమిస్తున్న విషయం తెలిసి రుద్ర గురించి ఎంక్వైరీ చేయగా రుద్ర హిస్టరీలో తను ఒక అనాథ, తనతో పాటు ఇంకో అబ్బాయి అనాథ అమ్మాయి ఉన్నారని తెలిసింది. రుద్ర పారిపోయినప్పుడు ఇదే విషయం తెలియటం వలన ఒకవేళ రుద్రనే తన కొడుకేమో అన్న చిన్న ఆశ, అందులోనూ రుద్ర చూడట రుద్రని చూడటం వలన పోలికలు కూడా కలుస్తూ ఉండటంతో యాటిట్యూడ్ పొగరు అంతా తనలానే ఉండటంతో అనుమానం వచ్చి ఎందుకైనా మంచిదని రుద్ర హెయిర్ పార్టికల్స్ సంపాదించి డిఎన్ఏ టెస్ట్ చేయించి రుద్ర తన కొడుకుగా నిర్ధారణ చేసుకున్నాక రుద్ర కోసం పరుగున వెళ్ళాడు. ఎవరికి చిన్న విషయం కూడా చెప్పకుండా. అప్పుడే తెలిసింది రుద్రకి తల్లి తండ్రి అంటే ఎంత అసహ్యమో. అది కూడా ఒక సాయంత్రం సమయాన వేణు రుద్ర ఇద్దరు అప్పుడే స్టార్ట్ చేసిన తమ కంపెనీ యాడ్ షూటింగ్ గురించి ఒక మీటింగ్ కోసం హోటల్కి వెళ్ళి ఆ హోటల్లోనే మీటింగ్ కంప్లీట్ చేసుకుని క్లయింట్స్ వెళ్ళిపోయాక లంచ్ చేస్తున్న టైంలో ఇవాన్ పరుగున వెళ్ళాడు రుద్ర దగ్గరికి. అప్పుడు స్వయంగా రుద్ర మాటల్లోనే విన్నాడు తనుకి తను ఇషిక అంటే రుద్రకి ఎంత అసహ్యం అనేది. ఇవాన్ వాళ్ళ దగ్గరికి వెళ్తున్న సమయంలోనే వేణు పక్కన తల్లిదండ్రులతో పాటు ఉన్న చిన్న పిల్లాడిని చూస్తూ రుద్ర దగ్గర తండ్రి తల్లిదండ్రుల టాపిక్ తీసుకురావటమే రుద్ర కళ్ళు ఎరుపు రంగుని సంతరించుకుని, ఇంకొకసారి వాళ్ళ గురించి మాట్లాడితే చంపేస్తాను వేణు. నన్ను వద్దు అని రోడ్డు మీద వదిలేసిన వాళ్ళు సుఖం వాళ్ళు చూసుకున్నారు. అలాంటి వాళ్ళు నాకు తల్లిదండ్రులు కాదు. అసలు నేను ఎవరికి పుట్టానో కూడా నాకు తెలియదు. పెళ్లి చేసుకోకుండా తల్లయి నన్ను చెత్త కుప్పలో పడేసి ఉండొచ్చు, లేదంటే వాళ్ళకి అవసరం లేదు అనుకుని నన్ను వదిలించుకొని ఉండొచ్చు. ఏదైనా కానీ చిన్నప్పటి నుంచి మనం పడిన బాధలేవి చిన్నవి కావు. ఇంకొకసారి నా తల్లిదండ్రుల గురించి ఎత్తితే మాత్రం ఫ్రెండ్ అని కూడా చూడకుండా కాళ్ళు చేతులు విరిచేస్తాను. పొరపాటు నా తల్లిదండ్రులు వీళ్ళు అని నా దగ్గరికి వస్తే నేను ఫస్ట్ చేసే పనేంటో తెలుసా? వాళ్ళని చంపేయటం. అంత అసహ్యం నాకు వాళ్ళంటే. తల్లిదండ్రులన్న పేరే నాకు నచ్చదు అని చాలా కోపంగా మాట్లాడి అక్కడి నుంచి విసురుగా వెళ్ళిపోయాడు. అవి విన్నాక నేను అసలు స్టాచ్యూ అయిపోయాను ఇషాన్. నీ దగ్గరికి వెళ్ళి నీ ఎదురుగా నిలబడి నేనే నీ తండ్రిని చెప్పుకోవాలని ఎంతో ఆశ ఆశగా వచ్చిన నాకు ఎదురు దెబ్బ ఎదురైంది. తట్టుకోలేకపోయాను. అదే బాధలో ఇంటికి వచ్చిన నేను రెండు రోజులు నాలో నేను లేను.
ఏం జరిగిందని అందరూ ప్రశ్నిస్తున్నా జవాబు లేని ప్రశ్న కావటంతో ఎవరికీ ఏమీ చెప్పలేకపోయాను. ఆఖరికి సాగర్కి శక్తికి కూడా ఏదీ చెప్పలేదు. చెప్తే వాళ్ళు నీతో గొడవకి దిగుతారని భయం. అలా గొడవకి దిగితే నువ్వెక్కడ మళ్ళీ మాకు దూరం అయిపోతావన్న భయంతో సైలెంట్గా ఉన్నాను. అప్పుడు వచ్చింది ఆలోచన, శక్తి ద్వారా నువ్వు మా దగ్గరికి రావచ్చు కదా అని. శక్తి ఎలానో నిన్ను ప్రేమిస్తుంది, నాకు నమ్మకం ఉంది శక్తిని నువ్వు ప్రేమించగలవు అని. అప్పటికే నీకు ఆడవాళ్ళ మీద మంచి అభిప్రాయం లేదని తెలిసినా సరే శక్తి ఖచ్చితంగా నిన్ను మార్చుకుంటుంది అన్న నమ్మకంతో ప్రపోజ్ చేయమని నేనే చెప్పాను. శక్తి కూడా ధైర్యం చేసి నీకు ప్రపోజ్ చేయటానికి వచ్చింది. మాల్లో జరిగింది గుర్తుంది కదా. ఆ తర్వాత ఏడుస్తూ నా దగ్గరికి వచ్చి, బావకి ప్రేమ పెళ్లి మీద నమ్మకం లేదు మావయ్య అంటే బావ నా ప్రేమ ఒప్పుకోడు, నాకు దూరం అయిపోతాడు అని చాలా ఏడ్చింది, చాలా బాధపడింది. నాకు ఎలా తనకి సమాధానం చెప్పాలో అర్థం కాలేదు. కష్టమైనా నష్టమైనా వంద అబద్ధాలు ఆడైనా సరే ఒక పెళ్లి చేయాలన్న సామెత గుర్తుకు వచ్చింది. సో ఆటోమేటిక్గా నేనే ఆద్యని కిడ్నాప్ చేసి పెళ్లి చేసుకోమన్నట్టు ఐడియా ఇచ్చాను. శక్తి షాక్ అయ్యింది, వద్దు అని చెప్పింది. కానీ నేను వినలేదు, బలవంతంగా తనని ఒప్పించాను. కానీ ఆ రోజు నిజంగానే ఆద్య కిడ్నాప్ అయ్యింది ఇషాన్. అది కూడా నీ ఎదుగుదల తట్టుకోలేక నీకంటే పైన ఉన్న కంపెనీ వాళ్ళ చైర్మన్ కొడుకు నీ వీక్నెస్ ఆద్యని తెలుసుకుని తనని బాధ పెడితే నువ్వు బిజినెస్ వదిలేసి వెళ్ళిపోతావన్న ఆలోచనతో ఆద్యని కిడ్నాప్ చేశారు. నేను వెళ్ళేలోపే అదంతా జరిగిపోయింది అని అనగానే రుద్ర కళ్ళు పెద్దవి చేసి నిజమా అన్నట్టు చూస్తే, నిజంగా నిజం ఇషాన్, అబద్ధం చెప్పాల్సిన అవసరం నాకు లేదు. ఆద్య కూడా ఆ కిడ్నాప్ నిజంగానే జరిగింది. నీకు ఈ విషయం చెప్పాలనిపించలేదు, చెప్పి భయపెట్టాలనిపించలేదు. ఆద్యని నేను సాగర్ పోలీసులు కలిసి కష్టపడి పట్టుకొని వాడిని బెడ్ మీద పడేశాము. ఎలా అంటే జీవితంలో ఇంకో ఆడపిల్ల వైపు చూడనంతగా భయపెట్టి ఆ దెబ్బతో వాడు నీ వైపు, నీ కంపెనీ వైపు, ఆద్య వైపు చూడకుండా వెళ్ళిపోయాడు. అప్పుడే శక్తి నిన్ను ఆద్యని కిడ్నాప్ చేశానని చెప్పి బలవంతంగా పెళ్లి చేసుకుంది. ఆ తర్వాత జరిగింది నీకు తెలుసు అని అనగానే ఇషిక కన్నీళ్లతో ఇషాన్ బుగ్గలు మొత్తం తడుముతూ ముద్దులు పెడుతూ, నా బంగారం ఎన్ని కష్టాలు పడ్డాడో నాకన్నా అని ఏడుస్తూ ఉంటే రుద్ర ఇషికని దూరం జరిపి, మీరు మీ ప్రయత్నాలు చెప్పారు కానీ నా బాధలు మీరు చూడలేదు కదా అని సీరియస్గా చెప్పి తన జీవితం గురించి చెప్పడం మొదలుపెట్టాడు రుద్ర. మీరన్నట్టే నేను అతన్ని చంపేశాక ఎక్కడికి వెళ్ళాకో తెలియక ఎక్కడికి వెళ్ళాలో తెలియక వెనక మనుషులు పడుతుంటే వాళ్ళ నుంచి తప్పించుకోవటానికి వేణుని ఆద్యని చేతుల్లో పట్టుకుని పరుగులు తీశాను. ఆ పరుగు కాస్త డైరెక్ట్గా రైల్వే స్టేషన్లోనే ఆగి ఉన్న ట్రైన్ ఎక్కేలా చేసింది.
మేము దాక్కుని ఉండటం వలన వాళ్ళకి కనిపించలేదు. ఇంతలో ట్రైన్ కదలటంతో మాకు భయం వేసి దిగాలనుకున్నాము. కానీ అప్పటికే ట్రైన్ స్పీడ్ అందుకోవటంతో ఇంకేం చేయలేక దానిలో వెళ్ళిపోయాము. అది డైరెక్ట్గా హైదరాబాద్లో ఆగింది. హైదరాబాద్లో దిగి నేను చేతిలో ఉన్న ఆద్య ఏడుస్తూ ఉంటే ఏం చేయాలో అర్థం కాక చేతిలో రూపాయి లేక పక్కన ఉన్న వేణు కూడా నాకంటే చిన్నవాడు కావటంతో తనకి ఆకలి వేస్తూ ఉంటే ఆకలి వేస్తుంది అని దీనంగా అడిగాడు. వాళ్ళ ఆకలి కోసం తప్పక మళ్ళీ నేను బెగ్గర అవతారం ఎత్తాల్సి వచ్చింది అని గొంతుకు పొడుగుపోతుంటే చాలా కష్టంగా చెప్పాడు రుద్ర తన కళ్ళల్లో కన్నీళ్ళని కళ్ళలోనే అదిమి పెట్టేసి. Thank you for listening and please like, share, comment and subscribe.